మరొక జోకు. ఒక మాస్టర్ గారు ఉన్నారు. 10వ తరగతి పిల్లలు ఓ నలుగురు బడి బంపు కొట్టారు. మర్నాడు వచ్చారు. ఏమిరా బడికి రాలేదు? నా ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయిందండి, నేను నా హీరోకి ఫ్యాన్ అండి, మరి నేను వెళ్ళాలి కదండి. ఫస్ట్ రిలీజ్ నాడు నేను అక్కడ బ్యానర్లు కట్టాలి, ఫ్లెక్సీలు కట్టాలి, కొబ్బరికాయ కొట్టాలి, అందుకు వెళ్ళానండి. మరి వెళ్ళొద్దండి, నా హీరో అండి, మా హీరోని మరి మేము మా హీరో సినిమాని మేము చూడొద్దేటండి, అందుకు వెళ్ళామండి. అదండే సినిమా పిచ్చోలు బడుగు డుమ్మా కొడితే ఉపాధ్యాయుడు ఏడు చేయాలి?